హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్లాట్స్ ప్రాజెక్ట్తో వచ్చానండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి నాగోల్ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అనమాట. అలాగే ఊరికి ఆనుకుని ఉన్న ప్రాజెక్ట్ అండి. మీకు H M D and RERA approved project అండి. మెయిన్ ఏరియాలో అయితే ఉంటుంది, మెయిన్ రోడ్కి ఆనుకునే ఉంటుంది అనమాట. హెచ్ఎండి అండ్ నామ్స్ ప్రకారం అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఇస్తున్నారు. దాంతో పాటుగా కనెక్టివిటీ పరంగా చూస్తే ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి థర్టీ మినిట్స్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చండి. అలాగే విజయవాడ హైవేకి మనకి కనెక్టివిటీ, మంచి కనెక్టివిటీ ఉంటుంది. వరంగల్ హైవేకి కూడా కనెక్టివిటీ ఉంటుంది. పోచారం ఇన్ఫోసిస్కి జస్ట్ మీరు ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే మరిన్ని కనెక్టివిటీస్ అయితే ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవుటర్ రింగ్ రోడ్ యూజ్ చేసుకొని మీరు ఎక్కడికైనా యూజ్ చేసుకో వెళ్ళొచ్చు అనమాట. Outer ring road exit number ten నుంచి మనం మూవ్ ఆన్ అవ్వచ్చు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. హెచ్ఎండి రేరా అప్రూవ్డ్ ఉంది. హెచ్ఎండి నామ్స్ ప్రకారం మీకు సీసీ రోడ్స్ ఇస్తారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ప్రతి ప్లాట్కి వచ్చేసరికి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్, అలాగే మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాల్, మనకి అలాగే grand entrance arch, twenty four by seven security అన్నీ ఇస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి మీకు twenty thousand per square yard అండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట ఇది. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఇందులో. Twenty per thousand per square యార్డ్లో బ్యాంక్ లోన్ వస్తుంది. ప్లాట్ సైజ్ వచ్చేసరికి నూట అరవై ఐదు గజాల నుంచి ఆరు వందల గజాల వరకు ఉంది. క్లియర్గా మీకు ఏరియల్ వ్యూ చూస్తున్నాను, చూపించండి, క్లియర్గా ఉంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క లైవ్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మిస్ అవ్వద్దు, చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనమాట. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.